నమస్తే, welcome to human rights news. నేను తరంగిణి. ముందుగా bulletin లో హెడ్లైన్స్ చూద్దాం. దేశ చరిత్రలోనే రికార్డ్, విద్యుత్ కార్మికులకు కోటి ప్రమాద బీమా. telangana లో ఉప ఎన్నికలు ఖాయం, కేటీఆర్ కీలక వ్యాఖ్యలు. కాకినాడలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం, ప్రజల నుంచి వినతులు, అర్జీలను స్వీకరించిన కలెక్టర్. టీడీపీ నేతలపై వైసీపీ నేతలు ఫైర్, గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసు నమోదు చేశారని ఆరోపణలు. సంగారెడ్డి జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని ప్రధాన సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్లు రెవెన్యూ చంద్రశేఖర్, డిఆర్ఓ పద్మజారాణి ఇతర అధికారులతో కలిసి ప్రజావాణి నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రజల నుండి వినతులు స్వీకరించారు. ఆర్ఆర్ఆర్ రీజనల్ రింగ్ రోడ్ భూబాధితులకు 2018 గ్రామ పంచాయతీ వెల్యుయేషన్ ప్రకారం పరిహారం చెల్లించడం సమంజసం కాదని రైతులు అన్నారు. కాబట్టి అప్పటి గ్రామ పంచాయతీ మున్సిపల్లో కలపడంతో మున్సిపల్ యొక్క పరిధిని పరిగణలోకి తీసుకుని ఒక ఇంటికి 2%గా ఇవ్వాలని అనంతయ్య రైతులతో కలిసి జిల్లా కలెక్టర్ని విన్నవించుకున్నారు.
రెండు వైపులా కంపౌండ్ కాలువ.
సర్వే నెంబర్ మొత్తం ఆపారు సార్. ఎఫెక్ట్ అయినాయి ఒక 30 ఉండొచ్చు సార్, అంటే ఊళ్ళో కట్టినవి. మిగతావన్నీ పట్టాలన్నీ ఉన్నాయి సార్.
కాంగ్రెస్ ఎంపీ గడ్డం వంశీ కాళేశ్వరం సరస్వతి పుష్కరాల సందర్భంగా నదిలో పుణ్యస్నానం ఆచరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు కాళేశ్వరం పుష్కరాలకు తనకు ఆహ్వానం ఇవ్వకపోవడంపై స్పందించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సరస్వతి పుష్కరాలకు నన్ను ఆహ్వానించకపోవడం తానని చెప్పుకొచ్చారు. ఈ ఘటనతో కొందరు నాయకులు కులాల పరంగా ఏ విధంగా ప్రవర్తిస్తారో తెలుసుకున్నానని అన్నారు. అలాగే తాను డబ్బు కంటే కులమే గొప్పదని నేర్చుకున్నానని, రాజ్యాంగం ప్రకారం కులాలకు సంబంధం లేకుండా మనుషులు దేవస్థానాలను వెళ్లొచ్చని మరోసారి గుర్తు చేస్తున్నానని ఈ సందర్భంగా ఎంపీ గడ్డం వంశీ చెప్పుకొచ్చారు.
అనేది ఒకటి కులం అని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇది నేను నేర్చుకున్నాను, ఎందుకంటే కులం బట్టి ఎట్లా ప్రవర్తిస్తున్నారు అందరని చెప్పి ఈరోజు మనకు తెలుస్తుంది. అందుకనే ఈరోజు చాలా ముఖ్యము. మన రాజ్యాంగంలో Article 14 equality to everybody, Article 15B and Article 17 untouchability against, ఇంకా రిలీజియస్ ప్లేసెస్ లో అందరికీ హక్కులు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొకసారి గుర్తు చేస్తూ ఈ పుష్కరాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి మంచిగా వాళ్ళు భక్తులు క్షేమంగా వచ్చి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను. ధన్యవాదాలు.
Telangana ప్రభుత్వం విద్యుత్ శాఖ ఉద్యోగుల కోసం దేశంలోనే తొలిసారిగా ప్రత్యేక ప్రమాద బీమా పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఉద్యోగులు విధి లోపల ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోతే వారి కుటుంబానికి 1 కోటి రూపాయల బీమా సాయం అందించనుంది. ఈ పథకాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు ప్రజాభవన్లో నిర్వహించిన కార్యక్రమంలో ప్రకటించారు. ఈ సందర్భంగా విధిలో ప్రాణాలు కోల్పోయిన జోగు నరేష్ కుటుంబానికి 1 కోటి రూపాయల బీమా చెక్కును అందజేశారు. ఆయన Telangana నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కార్పొరేషన్లో విధులు నిర్వహిస్తూ మరణించారు.
బహుశా దేశ చరిత్రలోనే విద్యుత్ శాఖల్లో పనిచేసేటువంటి కార్మికుల భద్రత కోసం మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున, గతంలో జీవిత బీమాలు ఉన్నప్పుడు కూడా 5 లక్షల వరకు ఉండేది. ఒకటేసారి కోటి రూపాయలు పైబడి ఒక జీవిత బీమాను ఏర్పాటు చేయడం అనేది కేవలం ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కేబినెట్ తీసుకున్న నిర్ణయం. ఇంత గొప్ప కార్యక్రమం బహుశా కార్మికుల కోసం ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఉండకపోవచ్చు. ఒక కార్మికుడు తను చేసే పని ప్రమాదకరమైనటువంటి పని అని తెలిసినప్పుడు కూడా గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా దీనిపైన దృష్టి సారించింది.
మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ బీమా ₹1 కోటి పైబడి ఇప్పించడమే కాకుండా తిరిగి ఆ కుటుంబంలో కంపాషనేట్ అపాయింట్మెంట్ పేరు మీద వాళ్ళకి ఉద్యోగ అవకాశం కూడా ఇవ్వడం, అంటే వాళ్ళకి ఉద్యోగం కల్పిస్తూ కుటుంబ సభ్యులకి.
Telangana లో ఉప ఎన్నికలు వస్తే గద్వాల్లో మళ్లీ గులాబీ జెండా ఎగురవేస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు ధీమా వ్యక్తం చేశారు. 200 జెట్ స్పీడ్తో తాము గెలవడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. రుణం పూర్తిగా అమలు చేయకుండా రేవంత్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుందని విమర్శలు చేశారు కేటీఆర్.
నిజంగా
ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అభయహస్తమని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. సోమవారం telangana భవన్లో మీడియాతో కేటీఆర్ మాట్లాడారు. telangana రాష్ట్రాన్ని సాధించిన తర్వాత 10 ఏళ్ల తమ హయాంలో రాష్ట్రానికి బలమైన పునాది వేశామని ఉద్ఘాటించారు. దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీని పాలమూరు ప్రజలు నమ్మి బొక్కబోర్లా పడ్డారని చెప్పారు. ఇంకా ఎన్ని రోజులు చూడాలి కాంగ్రెస్ దరిద్రాన్ని అని రాష్ట్ర ప్రజలు బాధపడుతున్నారని మాజీ మంత్రి కేటీఆర్ చెప్పుకొచ్చారు.
రాహుల్ గాంధీ వచ్చి, సోనియా గాంధీ వచ్చి, మల్లికార్జున్ ఖార్గే గారు, మనందరికీ ఒక విషయం స్పష్టంగా అర్థమైంది, రాష్ట్రంలోని ప్రజలకు కూడా స్పష్టంగా అర్థమైనది. ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం, ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం ఏదన్నా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అభయహస్తం అనే మేనిఫెస్టో. 420 హామీలు ఇచ్చి ఎవరికి ఏది కావాలంటే అది చేస్తామని చెప్పి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి ఆకాశంలో ఉన్న స్వర్గాన్ని కూడా మీ కాడికి తీసుకొస్తాం, మీ ఇంటి ముంగట పెడతామని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్పి జూటా మాటలు చెప్పి ఈ శతాబ్దపు అతిపెద్ద మోసాన్ని రాహుల్ గాంధీ వచ్చి, సోనియా గాంధీ వచ్చి, మల్లికార్జున్ ఖార్గే గారు వచ్చి, ప్రియాంక గాంధీ వచ్చి, సిద్ధరామయ్య వచ్చి, ఒకరు కాదు పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి రకరకాల డిక్లరేషన్లు, రకరకాల మాటలు, ఎన్ని పచ్చి అబద్ధాలు చెప్పి వాళ్ళ ప్రజలను మోసం చేసినారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ
కాంట్రాక్ట్ అసిస్టెంట్ అధ్యాపకులు కాకినాడ జేఎన్టీయూకే ప్రిన్సిపల్ ఛాంబర్ను ముట్టడించారు. కాకినాడ జిల్లా జేఎన్టీయూకేలో గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులను తొలగించే ప్రయత్నం చేస్తారని కాంట్రాక్ట్ అధ్యాపకులు సుందర్ కుమార్ ఆరోపించారు. యూనివర్సిటీ ఆవరణలో అంబేద్కర్ విగ్రహం వద్ద కాంట్రాక్ట్ అధ్యాపకులు ఆందోళన చేపట్టారు. అనంతరం జేఎన్టీయూ ప్రిన్సిపల్ కార్యాలయంలో జరుగుతున్న ఇంటర్వ్యూలను అడ్డుకున్నారు. కాంట్రాక్ట్ అధ్యాపకులు ప్రిన్సిపల్ కార్యాలయాన్ని ముట్టలు వేయడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన వినతులను అర్జీదారుడు సంతృప్తి చెందే విధంగా నాణ్యతతో సకాలంలో పరిష్కరించాలని కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారం నిమిత్తం ప్రతిష్టాత్మకంగా ప్రతి సోమవారం నిర్వహిస్తున్న ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వివేకానంద హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు, కాకినాడ జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులు, అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన సంతృప్తికరమైన పరిష్కారాలు అందించాలని అధికారులను ఆదేశించారు.
చేస్తామన్నారండి. ఈ లెటర్ గురించి ఎంఆర్ఓ గారిని అడిగితే సర్వేలు ఇవ్వాలని చెప్పారండి. సర్వేని గత
అక్రమ కేసుల విషయంలో టీడీపీ నేతలు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అబద్ధపు స్టేట్మెంట్ ఆధారంగా మైనింగ్ విషయంలో పోలీసులు గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసు నమోదు చేశారని అన్నారు. ఇదే మైనింగ్ విషయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆరోపణలు వస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అధికారులు విచారణ జరిపి అలాంటిదేమీ లేదని తేల్చారని అన్నారు. అయితే ఈ రోజు కాకాణి గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు వారిని ఎక్కడ అరెస్టు చేశారు, ఎప్పుడు తీసుకువచ్చారన్న కనీస సమాచారాన్ని ఇప్పటి వరకు ప్రజలకు కానీ మీడియాకి కానీ తెలియజేయకపోవడం చట్టవిరుద్ధమన్నారు.
ప్రస్తుతం మన మాజీ మంత్రి, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కూడా అక్రమ కేసులు పెట్టి, ఒక తప్పుడు కేసులు పెట్టి అతన్ని కూడా అరెస్ట్ చేయడం చాలా దారుణం కూడా ఈరోజు. దాన్ని నేను అంతా కూడా ముక్తకంఠంతో కూడా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కానీ ఇటువంటి దానికి తావు కూడా ఉండకూడదు. ఈ కూటమి ప్రభుత్వం కేవలం కక్ష సాధింపులతోనే ముందుకు పోతాను తప్ప వారు ఇచ్చిన హామీలు అమలుపరచాలని చెప్పేసి అవి మాత్రం ఎక్కడిగానే ఆలోచన కూడా చేయలేదు. పూర్తిగా కూడా వైఫల్యం చెందింది. ఏదేమైనా ఇటువంటి అక్రమ కేసులు ఎన్ని బనాయించినా కూడా, మరీ ముఖ్యంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, వారి ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా, మాజీ మంత్రులైనా, మాజీ ఎమ్మెల్యేలైనా, తుదకు అధికారులని రిటైర్డ్.
ఇవి ఇప్పటివరకున్న bulletin updates. మరిన్ని updates తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.